నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. pingali chaitanya బేసిక్గా ఈవిడ అవార్డు గ్రహీత, ఫిదా లాంటి సినిమాలు చేసింది. అది అని చూసినప్పుడు ఆవిడ వికీపీడియాలో చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. కేంద్రానికి సంబంధించి సాహిత్య అకాడమీ యువ పురస్కారం అందుకుంది. నెల టికెట్టు, ఫిదా లాంటి దానికి రచయితగా చేసింది. పింగళి వెంకయ్య గారికి ఈవిడ బంధువు అని కూడా తెలిసింది. అలాంటప్పుడు ఈవిడ నుంచి కొంచెం సంస్కారం ఎక్స్పెక్ట్ చేశాం. కానీ ఈవిడ మాట్లాడే మాటలు విన్న తర్వాత బాబోయ్ ఇంత ద్వేషమా అసలు. నాకు తెలియక అడుగుతా, pingali chaitanya గారు, మీరు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా? ఎందుకంటే నేను భారతీయుణ్ణి అని చెప్పుకోవడానికి ఎంత గర్విస్తామో, ఆ తర్వాత ఎవరిని అడిగినా రిలీజియన్ అన్న దగ్గర హిందూ అనో ముస్లిం అనో క్రిస్టియన్ అనో రాయాలి. మీరు మీ ఆప్షన్స్లో మీరు అవార్డులకు అప్లై చేసుకొనియండి, సర్టిఫికెట్లలో కానివ్వండి, ఇంకెక్కడైనా కానివ్వండి, మీ రిలీజియన్ అంటే ఏమని రాస్తున్నారు? నాకు డౌట్ వచ్చింది. ఈ వీడియో చూస్తే మీకు కూడా డౌట్ వస్తుంది. మిగిలినవి మాట్లాడుకునే ముందు ఈ వీడియో చూద్దాం.
చిన్న చిన్న దానిలో మోడీ, ఒకవేళ ఒక మాట అనుకుందాం, మోడీ లేకపోతే మన సమస్య తీరిపోయిందా? మన సమస్య మోడీ కాదు, మన సమస్య ఆర్ఎస్ఎస్, మన సమస్య హిందుత్వవాదం. ఈ దేశానికి ఏది వ్యతిరేకం? హిందుత్వం వ్యతిరేకం. ఈ దేశానికి ఏది వ్యతిరేకం? ఒక మతం మీద మాత్రమే రాజకీయాలు చేయాలనుకుంటున్న ఒక సంస్థ ఈ దేశం యొక్క ఐక్యతకు వ్యతిరేకం. దానిని వదిలిపెట్టి మనము దానిని పక్కన పెట్టి, మోడీ మీద యుద్ధం ముఖ్యమే, కానీ దానిని పక్కన పెట్టి ఎంతసేపు ఒక వ్యక్తిని చేస్తే రేపు ఆదిత్యనాథ్ వస్తాడు, ఓకేనా? మనకది పెనం మీద ఉంటాం, పొయ్యిలో ఉంటామా, మొత్తం బూడిదైపోతాం అనే పరిస్థితికి వస్తున్నాం మనం.
ఇంకొకసారి
చిన్న చిన్న మీమ్స్లో, చిన్న చిన్న దానిలో మోడీ, ఒకవేళ ఒక మాట అనుకుందాం, మోడీ లేకపోతే మన సమస్య తీరిపోయిందా? మన సమస్య మోడీ కాదు, మన సమస్య ఆర్ఎస్ఎస్, మన సమస్య హిందుత్వవాదం. ఈ దేశానికి ఏది వ్యతిరేకం? హిందుత్వం వ్యతిరేకం.
అమ్మ, చరిత్ర చదువుకున్నావా? అసలు చదువుకొని పాస్ అయ్యి చదువులతోనే వచ్చావా? ఏంది ఈ దేశానికి హిందుత్వం వ్యతిరేకమా? ఎవడాడు చెప్పింది? ఏ దిక్కుమాలినోడు, ఏ గడ్డి తినేటోడు చెప్పిండు. సారీ ఇలా మాట్లాడుతున్నందుకు. ఖచ్చితంగా నా దేశాన్ని, ధర్మాన్ని వేరు చెయ్యాలి, వేరు వేరుగా చూడాలి అనుకుంటే నా భాష కూడా ఇలానే ఉంటుంది. హిందుత్వం వ్యతిరేకం. మరి నువ్వు రిలీజియన్ దగ్గర ఏం రాసినావు బిడ్డ? సర్టిఫికెట్లలో ఏం రాసినావు?
ఏమని రాశావు? రిలీజియన్ ఏదో ఒకటి రాసే ఉంటావు కదా. pingali chaitanya అనే నేను రిలీజియన్ లేకుండానే భారతదేశంలో బ్రతుకుతున్నానని రాసావా? హిందుత్వం నీకేం చేసింది? నీ ఇంటి మీద దాడి చేసిందా? అన్య మతాల మీద దాడి చేసిందా? లేకపోతే సర్వేజనా సుఖినో భవంతు అని కోరుకొని తప్పు చేసిందా? హిందుత్వం ఏం చేసింది? హిందుత్వానికి వ్యతిరేకమా? ఆహ్, కడుపు మండిపోతోంది. ఆ మాత్రం సంస్కారం లేకుండా ఈవిడ ఎలా మాట్లాడగలుగుతున్నారో అర్థం కావట్లే. ఈవిడ భర్త పేరు, ఈవిడ డీటెయిల్స్ కూడా నేను చూశాను. ఈవిడ భర్త పేరు బాలగంగాధర్ తిలక్ గారు. బాలగంగాధర్ తిలక్ గారు దేనికోసం పరితపించారమ్మా? ఏం చేశారు? ఈ దేశానికి నాటి అంబేద్కర్ గారి నుంచి మొదలుపెట్టి ఏది వ్యతిరేకమని చెప్పారు? విదేశీ మతాలు ఈ దేశానికి ఎప్పుడూ చేటు అని చెప్పారు. నీకు ధర్మం దేశం కలిసి ఉన్న భరతమాతలోని ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని ద్వేషంగా భావిస్తున్నామంటే ఏమనాలా? వీళ్ళకు ఒక బాబు ఉన్నట్టున్నాడు. ఆ బాబు పేరు ఖుదీరామ్ బోస్. బోస్ గారు కలలు కన్న సామ్రాజ్యం ఏంటిది? స్వరాజ్యం ఏంటిది? ఇక పింగళి వెంకయ్య గారు, ఆయన ఏం కోరుకున్నారు? ఆయన ఎలాంటి కవితలు రాశారు? వీళ్ళందరితో ఒక బంధుత్వం ఉన్న నువ్వు ఈరోజు హిందుత్వానికి వ్యతిరేకిని అని చెప్పుకుంటున్నావు అంటే అంతకంటే దారుణం ఇంకేదైనా ఉంటుందా? ఆర్ఎస్ఎస్ ఏ మతోన్మాదం చేసింది? మతోన్మాదం పేరుతోటి ఏ అన్యమతం మీద దాడి చేసింది? మతోన్మాదం పేరుతోటి ఏ అన్యమతస్తుల్ని మతం మార్చడానికి ప్రయత్నం చేసింది? మతోన్మాదం పేరుతోటి ఏ అన్యమతస్తుల ఆలయాలను లేకపోతే వాళ్ళ ప్రార్థనా స్థలాలను ఆక్రమించింది? నీకేం నొప్పి వచ్చింది? ఈ దేశంలో పిఎఫ్ఐ రాడికల్ సంస్థ లాంటివి నీ కళ్ళకు కనబడలే. ఈ దేశంలో మతం మార్చుకొని పేర్లు చెప్పి హిందూ అమ్మాయిల జీవితాలను కాలు రాస్తున్న లవ్ జిహాదుల్ని కనబడలే. కేరళ స్టోరీస్, కాశ్మీరీ ఫైల్స్ ఇవన్నీ నీకు తెలియలే? హిందుత్వానికి వ్యతిరేకమా? అసలు హిందుత్వం అనేది లేని భారతదేశాన్ని నువ్వు ఊహించగలుగుతావా? హిందుత్వం అనేది లేకపోతే ఈ భూమి మీద నువ్వు బ్రతకగలుగుతావా? అసలు నువ్వు పుట్టేదానివా? ఇంత దారుణంగా ఎలా మాట్లాడుతున్నారు? అరే, పబ్లిసిటీ కోసం, ప్రయారిటీ కోసం, లేకపోతే నలుగురిలో మన వైపు చూపట్టడం కోసం ఏదైనా మాట్లాడండి. రాజకీయ పరంగా మోదీ గారిని విమర్శించాలంటే విమర్శించుకోండి. ఎందుకంటే రాజకీయాల్లో ప్రత్యర్థుల మధ్య విమర్శలు కామన్. కానీ మీరు ఎక్కడి దాకా వెళ్ళిపోతున్నారు అని అంటే ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని వ్యతిరేకించే స్థాయి వరకు వెళ్ళిపోతున్నారు. ఇంత దారుణంగా ఎలా మాట్లాడతారు?
దానిలో మోడీ, ఒకవేళ ఒక మాట అనుకుందాం, మోడీ లేకపోతే మన సమస్య తీరిపోయిందా? మన సమస్య మోడీ కాదు, మన సమస్య ఆర్ఎస్ఎస్, మన సమస్య హిందుత్వవాదం. ఈ దేశానికి
హిందుత్వవాద నీ సమస్య కాదు, హిందుత్వవాద నీ సమస్య అనుకునే నీ మానసిక పరిస్థితి నీ సమస్య, తెలుసుకో.
ఏది వ్యతిరేకం? హిందుత్వం వ్యతిరేకం.
ఎవరు చెప్పారు ఈ దేశానికి హిందుత్వం వ్యతిరేకమని? నువ్వు చరిత్రలో ఎప్పుడు చదివినావు? నీ చరిత్ర నీకు తెలుసా? నీ చరిత్ర నీకు తెలుసా? నువ్వు చదివావా? చదువుకునే స్థాయికి వచ్చావా? చదువుకునే స్థాయికి వస్తే ఇలాంటి మాటలు మాట్లాడగలుగుతావా? ఏ పుస్తకంలో రాసిందమ్మా ఈ దేశానికి హిందుత్వం వ్యతిరేకమని? ఈ దేశం బ్రతకగలుగుతుంది హిందుత్వం మనుగడ మీద. ఆ మాత్రం జ్ఞానం లేకుండా గొప్ప గొప్పలం అయిపోయినాం అనుకుని గొప్ప గొప్ప స్పీచ్లు ఇస్తున్నాం అనుకుంటున్నారా?
ఈ దేశానికి ఏది వ్యతిరేకం? ఒక మతం మీద మాత్రమే రాజకీయాలు చేయాలనుకుంటున్న ఒక సంస్థ ఈ
ఈరోజు మతం మీద రాజకీయాలు చేస్తుంది ఎవరు? మతం కోసమే పనిచేస్తున్న పార్టీ ఎవరు? మా మతం కాకపోతే కాపీర్లుగా చంపేస్తామనుకుంటున్న ఉగ్రవాద సంస్థలకు ఈరోజు ప్రోత్సాహకాలు అందిస్తుంది ఎవరు? ఒక మతం కోసమే రాజ్యాంగంలోని అనేక మార్పులను చేసి వర్క్ లాంటి చట్టాలను తీసుకొచ్చి సెక్యులరిజం లేకపోతే సోషలిజం అనే పదాలను చేర్చి ఎప్పుడో సెక్యులర్గా ఉన్న ఈ దేశంలో సుడో సెక్యులర్లుగా మారి ఒక మతానికి కొమ్ముగాస్తుంది ఎవరు? ఆ మాత్రం నీ కళ్ళకు కనిపించట్లేదా? నీ చెవులకు వినిపించట్లేదా? లేకపోతే గుడ్డిగా పిల్లిలాగా కళ్ళు మూసుకొని నన్నెవడు చూడట్లేదు అనుకొని నువ్వు మాట్లాడుతున్నావా?
దేశం యొక్క ఐక్యతకు వ్యతిరేకం. దానిని వదిలిపెట్టి మనము దానిని పక్కన పెట్టి, మోడీ మీద యుద్ధం ముఖ్యమే, కానీ దానిని పక్కన పెట్టి ఎంతసేపు ఒక వ్యక్తిని
మోదీ మీద యుద్ధం చేయడానికి, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి పరాయి దేశాల్లో శత్రువులే పనిచేస్తారనుకున్నా, కానీ మోడీ మీద యుద్ధం చేస్తారట. నిజమే, 10 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని ఆర్థికంగా 4వ స్థాయికి తీసుకెళ్లారు కదా, యుద్ధం చేయాలి. ఈ దేశాన్ని ఒకప్పుడు చిన్న చూపు చూసిన అగ్రదేశాలన్నీ ఈ దేశంతో స్నేహం కోరుకోవాలి, ఈ దేశంతో సఖ్యతగా ఉండాలి అనుకుంటున్నాయి కదా, యుద్ధం చేయాల్సిందే. ఈ దేశంలో కుల మతాలకు అతీతంగా దేశం ఫస్ట్, నేషన్ ఫస్ట్ అని నినదించారు కదా, యుద్ధం చేయాల్సిందే. 10 సంవత్సరాల కాలంలో సెలవు లేకుండా కన్నతల్లి చనిపోయినా కూడా గంటల వ్యవధిలోనే ప్రజాక్షేత్రంలోకి వచ్చారు కదా, యుద్ధం చేయాల్సిందే. ఎలాంటి అపశృతులు జరగకుండా ధర్మాన్ని కాపాడడంలో ప్రజలందరినీ భాగస్వామ్యులు చేయాలనుకున్నారు కదా, యుద్ధం చేయాల్సిందే. CAA, NRC లాంటివి అమలు చేసి అక్రమంగా ఈ దేశంలోకి చొరబడ్డ వాళ్ళను తరిమి కొట్టి ఈ దేశ ఫలాలు ఈ దేశంలో పుట్టిన బిడ్డలకే దక్కాలి అని పోరాడుతున్నారు కదా, యుద్ధం చేయాల్సిందే. ఈ దేశంలోని ప్రజలందరికీ కావాల్సిన మౌలిక సదుపాయాలను అందించడంతో పాటు అగ్రదేశాలు భారత్ని చిన్న చూపు చూడటం మానేసి భారత్కి సెల్యూట్ చేయడం కోసం పరితపిస్తున్నారు కదా, యుద్ధం చేయాల్సిందే. యువతకి, ఆయన వయసు రీత్యా వృద్ధుడే అయినా కూడా యువతను ప్రేరేపించేలాగా నవ యువకుడిగా కనిపిస్తూ చాలా మందిలో చైతన్యం తీసుకొస్తున్నాడు కదా, యుద్ధం చేయాల్సిందే. ఈరోజు అమెరికా, రష్యా లాంటి అగ్రదేశాలు కూడా భారత్ ఏది చెప్తే అది రైట్ అంటుంది కదా, దానికి కారణమయ్యాడు కదా, యుద్ధం చేయాల్సిందే. దేనికోసం? 500 సంవత్సరాలుగా రాముడు పుట్టిన స్థలం ఇదే అని ఎంతో మంది హిందువులు ఏడుస్తున్నా పట్టించుకోకుంటే అయోధ్యలో రాముల వారి ఆలయ నిర్మాణానికి పూనుకొని చట్టపరంగా దాన్ని నిర్మించాడు కదా, యుద్ధం చేయాల్సిందే. ఆ రామ మందిర నిర్మాణం ఓపెనింగ్ జరుగుతున్న సమయంలో ఎలాంటి మత కల్లాలు లేకుండా సస్యశ్యామలంగా ఆలయాన్ని ఓపెన్ చేయడమే కాదు, ఇప్పటి వరకు కూడా అవన్నీ నిర్వహిస్తున్నారు కదా, యుద్ధం చేయాల్సిందే. మహాకుంభమేళ లాంటివి వస్తే ఒకప్పుడు జరిగిన ఏవైతే మత కల్లోలాలు కానీ విద్వేషాలు కానీ లేకుండా సామరస్యంగా దేశంలో ఎవరి పనులు వాళ్ళు వెళ్ళేలాగా చేసుకుని వెళ్ళేలాగా చేస్తున్నారు కదా, యుద్ధం చేయాల్సిందే. ఈ దేశంలోని పౌరులందరికీ ఒకటే గుర్తింపు కార్డు, ఒకటే ఆరోగ్య వ్యవస్థ, ఒకే రకమైన ట్రీట్మెంట్, ఒకటే రాజ్యాంగం ఉండాలని కోరుకుంటున్నారు కదా, యుద్ధం చేయాల్సిందే కదా. కదా. దేశాన్ని ముక్కలుగా చేసి ఎవరి ఇష్టానుసారం వాళ్ళు రాజ్యాంగాన్ని రాసుకొని త్రివర్ణ పతాకానికి సెల్యూట్ చేయడానికి, భారత్ మాతాకి జై అని చెప్పడానికి, వందే మాతరం అనడానికి ఇష్టపడని కొందరి కుహానాలు నిజంగే సనాతన ధర్మం మీద, మోదీ మీద, ఆర్ఎస్ఎస్ మీద యుద్ధం చేయాలి అనుకుంటారు. అవి ఎప్పుడు వీళ్ళకు గొంతులో అడ్డం పడ్డ వెలక్కాయలాగా అనుక్షణం ఇబ్బందికి గురి చేస్తూనే ఉంటాయి. అయితే మోదీకి మించిన మొగుడు యోగి అని, ఆయన వచ్చిండంటే వీళ్ళ పని కేల్ కథమని, పెనం మీద నుంచి పొయ్యిలో పడి బూడిద అయిపోతారని చాలా క్లియర్ కట్గా అర్థమైంది. ఆ విషయాన్ని కూడా ఆవిడే చెప్పారు, వినండి.
చేస్తే రేపు ఆదిత్యనాథ్ వస్తాడు, ఓకేనా? మనకది తల మీద ఉంటాం, పొయ్యిలో ఉంటామా, మొత్తం బూడిదైపోతాం అనే పరిస్థితికి వస్తున్నాం మనం.
అది నిజంగా కూడా అలాంటి వాళ్ళే కావాలి దేశానికి. ఇలాంటి వాళ్ళు దేశద్రోహులు సమాజంలో పెరగకుండా ఉండాలి. హైందవ ధర్మాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఈ దేశంలో లేకుండా పోవాలి. ఎలాగైతే నా ధర్మం సర్వే జనా సుఖినో భవంతు, నీ ధర్మాన్ని గౌరవిస్తూ పరాయి మతాలకు గౌరవించు, హిందూ అనేవాడు సెక్యులర్గా బ్రతుకు అని నేర్పుతుందో, అలానే అన్య మతాలకు నేర్పించే ఒక నాయకుడు కావాల్సిందే ఏదేమైనా. కానీ ఇలాంటి మాటలు విన్న తర్వాత ఈవిడ మీద కొంచెం కూడా, కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా పోయింది. మళ్ళీ చెప్తున్నాను, దేశాన్ని ధర్మాన్ని అవహేళన చేసేవాళ్ళు, అవి నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళు ఎప్పటికీ ఎదగరు, ఎదగలేరు. వారి ఆడడుగుల గొయ్యి వాళ్ళు తవ్వుకొని కూడా ఈ ధర్మదేశంలోనే భూస్థాపితం అయిపోవడం తప్ప. pingali chaitanya గారిని నేను ఒక్కటే అడుగుతున్నాను, మీరెవరు? భారతీయురాల్ని అని చెప్పుకోకండి. భారతీయురాలు అని కోరుకుంటే హైందవ ధర్మాన్ని మీరు కించపరచరు. పోనీ అలానే కోరుకుంటే మీ సర్టిఫికెట్లలో మీరు ఎవరని రాశారు? మీ తాతగారు ఎవరు? మీ ముత్తాతగారు ఎవరు? వాళ్ళు ఎందులో బ్రతికారు? మీ భర్త ఎందులో బ్రతుకుతున్నారు? మీరు ఈ దేశం నుంచి ఏ ధర్మం, హైందవం అనే మతాన్ని అడ్డు పెట్టుకొని ఏమి ఇప్పటి వరకు పొందలేదా? పొందిన వాటన్నిటినీ తిరిగిస్తారా? ఏ రిలీజియన్ రాయకుండా ఉండగలుగుతారా? అంటే మీ మనుగడకు ఈ ధర్మం కావాలి, కానీ మీ మనసులో ఈ ధర్మం మీద ఇంత ద్వేషం ఎందుకు అనేది సమాధానం చెప్పాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel.
అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా R Voice మరింత కుటుంబం పెరిగి ఇంకా ధైర్యంగా మరిన్ని వీడియోలు చేయడానికి మాకు కొంత ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.